సాగర్ ఇలా అంటాడు, వెళ్ళి నర్మదా బాటిల్లో వాటర్ వెళ్ళి తీసుకురా అని అంటాడు సాగర్. దాంతో నర్మదా అవును బాటిల్ ఖాళీగా ఉంది కదా అని చూస్తూ ఉంటుంది. కిచెన్లోకి వెళ్తుంది వాటర్ తీసుకురావడానికి. అయితే అక్కడ వాళ్ళ నాన్న మాత్రం అన్నీ సర్దుతూ ఉంటాడు దొంగతనం చేయడానికి. ఇంతలో ఎవరో రావడం చూసి కర్టెన్ వెనకాల వెళ్ళి దాక్కుంటాడు. అయితే కర్టెన్ వెనకాల దాక్కుంటే మాత్రం నర్మదా నీళ్ళు పట్టుకొని వచ్చేటప్పుడు ఆ కర్టెన్ ఏంటి అలా ఉంది, ఎవరో వచ్చినట్టుంది అని చూస్తూ ఉంటుంది. ఆ కర్టెన్ని ఎవరో దొంగ వచ్చినట్టున్నారు, ఆ కర్టెన్ వెనక దాక్కున్నాడా ఏంటి అని అనుకుంటుంది నర్మదా. ఇంతలో అక్కడికి వెళ్తుంది. అయితే ఆ కర్టెన్ నర్మదా వాళ్ళు నర్మదా ఆ దొంగను చూద్దామని ఆ కర్టెన్ దగ్గరికి వెళ్తుంది. ఇంతలో ఆ దొంగను గట్టిగా పట్టేసుకొని దొంగ దొంగ అని అరుస్తూ ఉంటుంది. దాంతో వల్లి ఒకసారిగా షాక్ అయిపోయి నాన్న దొరికేశాడా ఏంటి అని అనుకుంటుంది వల్లి. అయితే నర్మదా మాత్రం ఆ దొంగను పట్టుకుంటూ గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో రామరాజు వాళ్ళ బావ వచ్చి అది ఎవడ్రా నువ్వు మా ఇంట్లోకి వచ్చావు అని గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. కానీ వల్లి వాళ్ళ నాన్న మాత్రం చాలా గట్టిగా పట్టుకుందామని చెప్పి ఇంతలో చందు వాళ్ళు ఇంకా ధీరజ్ వాళ్ళకు కూడా ఎవరో దొంగ దొంగ అని అరుస్తున్నారు, వెళ్ళి చూద్దాం రా అని బయటికి వస్తూ ఉంటారు. ఇంతలో రామరాజు వాళ్ళ బావని గట్టిగా విదిలించుకుంటాడు వల్లి వాళ్ళ నాన్న పారిపోదామని చెప్పి. దాంతో రామరాజు వాళ్ళ బావ కింద పడిపోతాడు, వల్లి నాన్న పారిపోతూ ఉంటాడు. దాంతో నర్మదా మాత్రం అదేంటి మీరు ఈ మాత్రం పట్టుకోలేరా అని అనుకుంటూ ఉంటుంది నర్మదా. వల్లి వాళ్ళ నాన్న మాత్రం గోడ దూకుదామని చూస్తుంటే ఆయన నడ్డి విరుగుతూ ఉంటుంది, కింద పడిపోతూ ఉంటాడు. ఇంతలో అందరూ బయటకు వచ్చి వెతుకుతూ ఉంటారు, ఎక్కడ కనబడట్లేదు ఏంటి అని. రామరాజు అయితే ఇలా అంటాడు, ఎక్కడ కనబడట్లేదుగా దొంగ అని అంటాడు. దాంతో నర్మదా ఇలా అంటుంది, వచ్చాడు మామయ్య దొంగ వచ్చాడు, కానీ అతని ముఖం చూడలేదు, అతను వదిలించుకొని పారిపోయాడు అని చెప్తుంది నర్మదా. ఇంతలో వలి వాళ్ళ నాన్న మాత్రం గోడ దూకేసి భద్రావతి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి భద్రవారి ఇంట్లో దాక్కుంటూ ఉంటాడు. ఇంతలో భద్రావతి నిద్రపోదామని ఉంటే ఈ మాటలు ఏవో వినిపిస్తున్నాయి ఏంటి, ఎవరక్కడ ఎవరక్కడ అని అరుస్తూ ఉంటాడు.